నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో శుక్రవారం నుంచి సెలవులు రానున్నాయి. గురువారం వరకు కార్యాలయాలు పనిచేస్తే ఆ తర్వాత ఈద్ అల్ ఫితర్, ఈద్ సెలవులు రానున్నాయి. దీంతో కువైట్లో ఉన్న ప్రజలు ఆ యొక్క సెలవులను ఆనందంగా, సంతోషంగా గడపడానికి తమ యొక్క కుటుంబాలు, స్నేహితులతో సహా విదేశాలకు వెళుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్లో విమాన టికెట్ల ధరలు భారీగా పెరిగాయని చెప్పేసి, ముందుగా ఎవరైతే టికెట్లు బుక్ చేసుకొని ఉంటారో వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి Kuwait Tourism and Travel Company general manager Ayman గారు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ, సెలవుల సీజన్లలో విమాన ఛార్జీలు పెరగడం సాధారణమని చెప్పేసి, ఎందుకంటే ఇది సరఫరా మరియు డిమాండ్కు లోబడి ఉంటుంది. ముందుగా టికెట్లు బుక్ చేసుకునే ప్రయాణికులకు కొద్దిగా డబ్బు తక్కువకు టికెట్లు వస్తాయని చెప్పేసి, అలాగే ఎవరైతే ఇప్పుడిప్పుడు టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులు ఉన్నారో వాళ్ళపైన అధిక ఆర్థిక భారం పడనుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, ఈద్కు 3 వారాల ముందు టికెట్ల ధరలు మనం చూసుకుంటే చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి, గమ్యాన్ని బట్టి రిటర్న్ టికెట్లు 130 నుంచి 190 దినార్ల వరకు టికెట్లు ఉన్నాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈద్ సెలవులకు కొన్ని రోజుల ముందు టికెట్లు బుక్ చేసుకున్న వారికి ఆ యొక్క టికెట్ల ధరలు 190 నుంచి 450 దినార్లకు, కైరోకు 280 నుంచి 300 దినార్లకు, ఇస్తాంబుల్కు 250 నుంచి 300 దినార్ల వరకు, దుబాయ్కి 130 నుంచి 140 దినార్ల మధ్య ఉండొచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. దుబాయ్కి కూడా డిమాండ్ పెరుగుతూ ఉందని చెప్పేసి, ఈ నగరానికి ప్రతిరోజు సుమారు 13 విమానాలు నడుస్తూ ఉన్నాయని చెప్పేసి, అలాగే కువైటీ ప్రజలు యూరోపియన్ దేశాలకు కూడా ఎక్కువగా వెళుతూ ఉన్నారని చెప్పేసి, కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే విదేశాలకు వెళ్లే వారి సంఖ్య పెరుగుతూ ఉంది. పర్యాటకంగా మనం చూసుకుంటే కువైటీ ప్రజలు ఇతర దేశాలకు వెళుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ విమాన టికెట్ల రేట్లు డబల్ అయితే పెరగడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.